నమస్తే, welcome to Y news.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
బిడ్డ పుట్టిన వెంటనే ఐదు నిమిషాల లోపు తల్లి ఇచ్చే ముర్రుపాలు ఎంతో అమూల్యమైనవని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. ఆ పాలలో అద్భుతమైన పోషకాలు, ఔషధ గుణాలు ఉంటాయని, అవి బిడ్డ ఆరోగ్యానికి, ఎదుగుదలకు మహోపకారం చేస్తాయని తెలిపారు. ప్రపంచ తల్లిపాల వారోత్సవాల ముగింపు కార్యక్రమం కలెక్టరేట్లో ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా కలెక్టర్ అంబేద్కర్ మాట్లాడుతూ తల్లిపాల గొప్పదనం గురించి నిత్యం అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రతి మహిళకు దీని గురించి వివరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ గొంపకృష్ణ, ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు, జిల్లా పరిషత్ ఐదవ standing committee chairperson Santhikumari, C W C chairperson Himabindu, I C D S P D T Vimalarani అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ సత్యనారాయణ, మెప్మా పీడీ చిట్టిరాజు, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారిని అన్నపూర్ణ, బీసీ సంక్షేమ అధికారిని Jyothisri, R W S S E Kavitha, nature director Vikas Ghosha, ఆసుపత్రి గైనకాలజిస్ట్ డాక్టర్ సుజాత తదితరులు పాల్గొన్నారు.
గంట సేపు ఈరోజు వివిధ వక్తలు ఈ తల్లిపాల వారోత్సవాలకు సంబంధించి డాక్టర్ గారి దగ్గర మొదలుపెట్టి ప్రజాప్రతినిధుల వరకు అందరూ కూడా వివరంగా ఈ కార్యక్రమం గురించి మీకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమం మనం ఈ జిల్లాలో ఒకటో తారీఖు నుండి ప్రతి గ్రామంలో ప్రతి అంగన్వాడీ సెంటర్ పరిధి దగ్గర మొదలుపెట్టి జిల్లా స్థాయి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని మనం ఈ వన్ వీక్గా చేపడుతున్నాం. ఈ రోజు ఈ ముగింపు కార్యక్రమాన్ని ఇక్కడ జిల్లా స్థాయిలో జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమం చేపడుతున్నాం. మీ అందరికీ తెలుసు ఈ తల్లి పాల యొక్క ఉపయోగం ఎంత ఉంటుందన్న విషయాన్ని తల్లులుగా మీ అందరికీ బాగా తెలుసు. మీ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రతి మహిళలకు కూడా ఆ యొక్క ప్రాముఖ్యత తెలుసు. అలా మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ఇందులో కోఆర్డినేషన్ ఉంది. అలా పనిచేసే ఆశా వర్కర్లకు కానీ ఏడబ్ల్యూలకు కానీ దీని యొక్క ప్రాముఖ్యత మీ అందరికీ తెలుసు. ఇది వారం రోజులు లేదా వారోత్సవాలుగా చేసుకున్నాం అనేది కాదు. ప్రతిరోజు కూడా గ్రామంలో ఎవరైతే తల్లులైతే ఎవరైతే ఉన్నారో, లేదా మహిళలు ఎవరైతే ఉన్నారో, లేదా తల్లులు కాబోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో అవగాహన కలగజేయవలసిన అవసరం మన మీద ఉంది. సో ఫైవ్ మినిట్స్ ఇచ్చే ఆ పాలు ఎంత అద్భుతమైన ఔషధాలు అందులో ఉన్నాయనేది ఈ రోజుకి చాలామంది శాస్త్రవేత్తలు కనిపెట్టలేకపోయారు. ఎంతో యాంటీబయాటిక్ కూడుకున్న పాలు అవి. అవి మనం బిడ్డకి అందజేయాలని చెప్పిన తల్లుల్లో మన అవగాహన కలగజేయవలసిన అవసరం ఉంది. అది ఏదో ఒక డిపార్ట్మెంటే కాదు, ఇందులో ఎన్జిఓస్ పాత్ర ఉంది. ఆడు సోదరుడు మారాడు, ఇందులో ఎన్జిఓస్ పాత్ర ఉంది.
వారి యొక్క సహకారం తీసుకుని ఈ యొక్క అవగాహనని విస్తృతంగా ప్రతి మహిళని చేరే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఈరోజు మీ అందరినీ నేను కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్స్ను ఒకటి మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మామూలుగా ప్రజెంట్ అయితే నాకు తెలిసి ఓన్లీ హాస్పిటల్స్లో మాత్రమే, అది కూడా ఘోష హాస్పిటల్ ఇటువంటి ఏరియా హాస్పిటల్ మాత్రమే, ఇంకా పిహెచ్సి స్థాయిలో కూడా ఇంకా రాలేదు అది. ఆ ఏరియా హాస్పిటల్ స్థాయి వరకు ఈ బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్స్ని మనం ఇప్పుడు ఉపయోగిస్తున్నాం. దయచేసి I C D S department, medical health department కోఆర్డినేషన్తో త్వరలోనే రైల్వే స్టేషన్స్లోను బస్ స్టాండ్స్లో కూడా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేస్తామని చెప్పని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ముందు ప్రాథమిక దశలో, ఆ తర్వాత ఎక్కువగా ఎక్కడైతే మనం పబ్లిక్ గ్యాదరింగ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ కూడా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. మామూలుగా ఇందాక కృష్ణ గారు చెప్పినట్టుగా ఏంటంటే ఫారిన్ కంట్రీస్లో అయితే ఏంటంటే, లేదా ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీస్లో ఏంటంటే తల్లులు పిల్లల్ని వాళ్ళతో పాటు డ్యూటీకి తీసుకెళ్తారు. ఇంకా మన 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 సమాజం ఇంకా అంత అభివృద్ధి చెందలా. మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలు తీసుకురారు. ఆ కింద అత్త మామ లేదా అమ్మమ్మ తాతమ్మ ఎవరో ఉంటారు, ఇచ్చేసి వచ్చేది ముసలి వాళ్ళు ఉన్నారు అందుకే కదా ఇచ్చేసి వచ్చేస్తా ఉంటారు ఉద్యోగానికి. అందుకని గవర్నమెంట్ ఆఫీసుల్లో ఈ బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్స్ అనేది అంత వినియోగంలో ఉందన్న విషయం నాకైతే డౌటు. అదొక్కసారి ఈ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్, మెడికల్ డిపార్ట్మెంట్తో ఒకసారి వెరిఫై చేయించి అవసరం ఉంటే కలెక్టరేట్లో కూడా ఒక బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్ని ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేస్తామని కూడా ఈ విషయంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఈ రోజు యొక్క ప్రాముఖ్యతని, ఎందుకైతే మనం ఈ రోజు ఇక్కడ కూర్చుని మనం ఎంతసేపు మనం మాట్లాడుకున్నామో ఈ విషయాన్ని ప్రతిరోజు కూడా మీరు మీ మీ గ్రామాల్లో ఉన్న ప్రతి తల్లికి మహిళకి అందజేసే విధంగా మీరందరూ కూడా చర్యలు తీసుకోవాలని మీ అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ.